వాడు ద్వారా, మేల్కొల్ప వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మనతో మాట్లాడుతున్న ఆ దేవాది దేవునికి ఘనతయు మహిమయు ప్రభావములు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా యుగయుగములు కలుగునుగాక. అదే రీతిగా ఈ మేల్కొల్పు వాక్యము అనగా వేకప్ వార్డు ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి, వీక్షించటానికి ఇష్టపడుతున్న ప్రభునందు ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా ఈ ఉదయకాల సమయమందు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయమందు మనకు ఏ యొక్క మేల్కొల్పు మాటను దేవుడు అనుగ్రహిస్తున్నాడో ఆ యొక్క వాక్య భాగాన్ని ఒకసారి ధ్యానం చేసి ఆ యొక్క లేఖముల ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా, మనల్ని మేల్కొల్పునట్లుగా మనం ముందుకు సాగుదాం. కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూచినట్లయితే, యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. దేవుడి యొక్క లేఖన భాగముల ద్వారా మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మా ఆయుష్ను పొడిగించి మరొక దినమును మా జీవితాలకు ఆశీర్వాదకరముగా అనుగ్రహించి ఈ ఉదయకాల సమయమందు ఈ మేల్కొల్పు వాక్యము ద్వారా, వేకప్ వార్డు ద్వారా ఆత్మీయంగా మమ్మల్ని మేల్కొల్పటానికి మరొకసారి నీ జీవము కలిగిన లేఖనాలను మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ లేఖనముల ద్వారా మమ్మల్ని మేల్కొల్పమని, మమ్మల్ని బలపరచమని ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు తెలియచేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ యొక్క లేఖన భాగాన్ని మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఈ యొక్క కీర్తనలో కీర్తనాకారుడు, బహుశా ఈ కీర్తనను ఎవరు రాశారో మనకి తెలియచేయలేదు, కానీ ఈ యొక్క కీర్తనలో కీర్తనాకారుడు దేవుని యొక్క ఒక గొప్ప గుణాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు లేదా మనల్ని చేర్చుకునేటువంటి దేవుడు సుగుణాల సంపన్నుడు. ఆ సుగుణాల సంపన్నుడైనటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయం నందు ఒక గుణమును, ఆయన యొక్క స్వభావ లక్షణాన్ని గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ యొక్క సుగుణము లేదా స్వభావ లక్షణము ఏమిటి అంటే ఆయన యొక్క దయ. దేవుడు దయాళుడు, దేవుడు దయాళుడు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. దేవుని యొక్క గుణ లక్షణముల్లో ఒకటి ఏమిటి అంటే ఆయన దయాళుడు. ఆయన దయాదాక్షిణ్యములు కలిగినటువంటి వాడు. ఆయన దయారసమును మన పట్ల కనపరిచేటువంటి వాడు. ఆయన కృప నిత్యముండును. ఆయన కృప కలిగినటువంటి వాడు, ఆయన కృప నిత్యముండును అని కీర్తనాకారుడు ఈ ఉదయకాల సమయమందు మరి ఈ యొక్క లేఖనాల ద్వారా దేవుణ్ణి స్తుతించటానికి మనలందరినీ కూడా పూరుకొల్పుతూ ఉన్నాడు. ఈ యొక్క లేఖన భాగాన్ని బట్టి మరి దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుణ్ణి స్తుతించటానికి, మరి ఆయన దయాగుణమును గురించి ధ్యానించటానికి మరి మరికొన్ని లేఖన భాగాలను ఒకసారి పరిశీలన చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూచినప్పుడు ఆయన యొక్క దయ ఎంతకాలం ఉంటుంది, ఆయన దయాళుడు అయితే ఆయన యొక్క దయ ఎంతకాలము ఉంటుంది అని భక్తుడైనటువంటి దావీదు తాను రాసినటువంటి కీర్తన 30వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూచినట్లయితే ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలము నిలుచును. ఆయన దయ ఎంతకాలం ఉంటుందంటే ఆయుష్కాలం అంతయు కూడా నిలిచి ఉంటుంది అని కీర్తనాకారుడైనటువంటి దావీదు ఆయన యొక్క దయాళత్వమును గురించి, ఆయన దయాగుణమును గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క వేకప్ వార్డ్ ద్వారా, ఈ మేల్కొల్పు వాక్యము ద్వారా దేవుడు తన యొక్క దయాగుణాన్ని మన పట్ల చూపటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన దయాళుడు, ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆయన దయారసమును ఈ దినమంతా మన పట్ల కనపరచటానికి, ఆయన దయాళత్వాన్ని ఈ దినమంతా మన పట్ల చూపటానికి ఆయన ఇష్టపడినటువంటి దేవుడిగా ఈ యొక్క లేఖన భాగముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క దయాళత్వమును గురించి మనం ఆలోచన చేసినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక విశ్రాంతి దినమందు ఒక సమాజ మందిరములో సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక స్త్రీని కనుగొనటం జరిగింది. ఆ యొక్క స్త్రీ 18 సంవత్సరముల నుంచి అపవాది చేత, దెయ్యము చేత మరి పీడింపబడుతూ నడుము వంగిపోయినటువంటి స్త్రీగా ఆమె కనబడుతూ ఉన్నది. ఆమె 18 సంవత్సరముల నుంచి మరి ఎంతో వేదన పడుతూ ఉన్నది, ఎంతో బాధపడుతూ ఉన్నది. నడుము వంగిపోయి 18 సంవత్సరముల పాటు తన జీవనాన్ని కొనసాగించటం అనేటువంటిది ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితో అది అనుభవిస్తున్నటువంటి వాళ్ళకే తప్ప మరెవరికి కూడా అది అర్థం కాదు.
అటువంటి భయానకమైనటువంటి పరిస్థితుల్లో నడుము వంగిపోయినటువంటి స్త్రీగా ఆమె మరి అపవాది చేత పీడింపబడుతూ ఉన్నప్పుడు ఆమె ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా నన్ను స్వస్థపరచమని ఆమె అడగలేదు. అయితే ప్రభువే ఆమె యందు కనికరపడి, ప్రభువే ఆమె మీద దయ చూపించి ఆమెను చూచి, అమ్మా నువ్వు నీ యొక్క బలహీనత నుంచి విడుదల పొందమని ఆ యొక్క బలహీనత నుంచి ఆమెను స్వస్థపరిచినటువంటి లేఖన భాగాలను మన లూకా సువార్త 13వ అధ్యాయంలో మనం చూడగలం. బలహీనపరిచేటువంటి దెయ్యము పట్టి 18 సంవత్సరముల నుంచి నడుము వంగిపోయినటువంటి స్త్రీ పట్ల ఆయన చూపినటువంటి దయ, ఆ యొక్క బలహీనపరిచేటువంటి దెయ్యము నుంచి ఆ నడుము వంగిపోయినటువంటి స్త్రీని విడిపించినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయమందు మనల్ని కూడా విడిపించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మన పట్ల కూడా దయ చూపటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమె పట్ల చూపినటువంటి దయను మన పట్ల చూపటానికి కూడా ఇష్టపడి ఈ లేఖముల ద్వారా మరొకసారి ఆయన దయాళత్వాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యొక్క లేఖన భాగాలను వినుచున్నటువంటి ఈ యొక్క మరి వేకపు వాడును చూస్తున్నటువంటి ప్రభునందు ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా ప్రభు యొక్క లేఖముల ద్వారా తెలియచేస్తున్నది ఏమిటి అంటే, ఏ బలహీనత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు, ఏ బలహీనత చేత నీవు బాధపడుతూ ఉన్నావు, నిన్ను ఆదరించేవారు ఎవరు లేకపోయినా, నీకంటూ ఎవరు లేకపోయినా ఆయన నిన్ను దృష్టించి చూస్తూ ఉన్నాడు. ఆయన దయాళుడు, ఆయన దయాళత్వము కలిగినటువంటి వాడు. ఆయన దయను మన పట్ల కనపరచటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ నడుము వంగిపోయినటువంటి స్త్రీని మరి స్వస్థపరిచినటువంటి వాడు, ఆమెను బలహీనత నుంచి విడుదల దయచేసినటువంటి దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయం నందు నీవు ఏ స్థితిలోనున్నప్పటికీ ఆ స్థితిలో నుంచి విడిపించటానికి ఆయన ఇష్టపడుతూ ఆయన యొక్క దయాళత్వాన్ని మన పట్ల కూడా కనపరచటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అదే రీతిగా యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 5వ అధ్యాయం 2వ వచనం నుంచి 9వ వచనం వరకు ఉన్న లేఖన భాగాలు మనం చూసినట్లయితే అక్కడ ఒక కోనేరు మనకు కనబడుతున్నది. ఆ కోనేరు యొక్క పేరు ఏమిటంటే బేతెస్తా. ఈ బేతెస్తా అనేటువంటి కోనేరు ఒక ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా కూడా అటువంటి కోనేరు మనకు కనబడదు. అంటే ఆ కోనేరుకి అంత ప్రత్యేకత రావటానికి గల కారణం ఏమిటి అంటే, ఆ కోనేరులో ఉన్నటువంటి నీటిని ఆయా సమయంలో దేవదూత వచ్చి కదిలించుతూ ఉండేది. ఆ దేవదూత వచ్చి ఆ రీతిగా ఆ యొక్క నీటిని కదిలించుచున్నప్పుడు, ఆ నీరు కదులుచున్నప్పుడు ఎవరైతే మొట్టమొదటిగా అందులోకి దిగుతారో వారు ఎటువంటి వ్యాధిగ్రస్తులైనప్పటికీ కూడా ఆ రోగముల నుంచి, ఆ వ్యాధుల నుంచి స్వస్థపడుతూ ఉండటాన్ని అక్కడ మనం చూడగలం.
అక్కడ ఒక వ్యక్తి పడి ఉన్నాడు. ఆ వ్యక్తి ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఏ వ్యాధితో బాధపడుతున్నాడో మనకైతే తెలియదు, కానీ అతని యొక్క వ్యాధి యొక్క వయసు ఎంత అంటే 38 సంవత్సరములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఈ యొక్క సూచక్రియను, తన యొక్క దయాళత్వమును, తన దయను చూపిస్తున్నటువంటి సమయంలో శరీరధారికి ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన యొక్క వయసు ఎంత అంటే దాదాపుగా 30 నుంచి 33 సంవత్సరాలు. అంటే 30 నుంచి 33 సంవత్సరాల మధ్య ఆయన ఈ సూచక్రియ చేయటం జరిగింది. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క వయసు కంటే ఆ వ్యాధిని అనుభవిస్తున్నటువంటి వాడి యొక్క వ్యాధి యొక్క వయసు ఎక్కువ. అంటే అతని యొక్క వయసు ఇంకెంత ఉన్నదో మనకు తెలియదు, కానీ అతడు 38 సంవత్సరముల నుంచి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. అక్కడేమో 18 సంవత్సరముల నుంచి ఒక స్త్రీ నడువు వంగిపోయి ఆమె అపవాది చేత పీడింపబడుతూ ఉన్నది. ఇక్కడ 38 సంవత్సరముల నుంచి ఒక వ్యక్తి ఆ కోనేరు దగ్గర పడి ఉన్నాడు. అతను మరి స్వస్థపడాలని ఆశపడుతున్నాడు, కానీ అతన్ని మరి ఆ యొక్క కోనేరులో దించటానికి అతనికంటూ ఎవరూ లేనేలేరు. అటువంటి పరిస్థితులలో అతని పట్ల దయ కలిగినటువంటి వాడిగా, కనికరం కలిగినటువంటి వాడిగా ప్రభువైన యేసుక్రీస్తు అతన్ని స్వస్థపరిచినటువంటి విధానాన్ని మనం ఈ యోహాను సువార్త 5వ అధ్యాయంలో మనం చూడగలం. అతని యొక్క పరిస్థితి చూసినప్పుడు అతనికి స్వస్థత పొందాలని ఆశ ఉన్నది, కానీ స్వస్థత పొందటానికి ఎదుర ఎంతో చక్కటి అవకాశం కనబడుతున్నది, కానీ అతనిని అందులోకి దించటానికి అతనికంటూ ఎవరు లేనే లేరు. అతడు తనంతటిగా తాను ఆ యొక్క కోనేరులో దిగలేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఆయన పట్ల దయ చూపినటువంటి ప్రభువు ఈరోజు మన పట్ల కూడా దయ చూపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ బేతెస్ద అనేటువంటి కోనేరు దగ్గర పడి ఉన్నటువంటి వారికి ఎవ్వరూ లేరు, నా అనేవారేటువంటి వారు ఎవ్వరూ లేరు, అతన్ని దించటానికి ఎవరు, అతని కోనేరులో దించటానికి ఎవ్వరూ లేరు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అతని మీద దయ కలిగినటువంటి వాడిగా, తన దయాళుత్వాన్ని చూపినటువంటి వాడు, తన దయారసమును కనపరిచినటువంటి వాడు ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క లేఖన భాగముల ద్వారా మనతో కూడా, మన పట్ల కూడా మరి దయ చూపటానికి, తన దయాళత్వాన్ని కనపరచటానికి, తన దయారసమును మన మీద కుమ్మరించటానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి వాడే ఈ యొక్క లేఖన భాగాలను మన దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆయన దయాళత్వమును గురించినటువంటి మాటలను ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క లేఖన భాగాలను, ఈ యొక్క మాటలను వీక్షించుచున్న ప్రభువునందు ప్రియులైనటువంటి వారు మీరు ఎవరైనప్పటికీ కూడా ఒకసారి మీరు ఆలోచన చేసి ఆయన తట్టు తిరిగి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను మీరు వేడుకొన్నట్లయితే వారి పట్ల దయ చూపినటువంటి వాడు మన పట్ల దయ చూపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కనికర సంపన్నుడు, ఆయన దయాళుడు, ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆయన దయ ఆయుష్కాలం అంతయు కూడా ఉండేటువంటిది ఆయన మన పట్ల కూడా దయ చూపటానికి, మనం ఏ పరిస్థితుల్లోనున్నామో ఆ పరిస్థితుల నుంచి మనల్ని విడుదల చెందించటానికి, మనకు విడుదల దయచేయటానికి, మన రోగముల నుంచి మన విడుదల దయచేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. 18 సంవత్సరంలో నుంచి నడుము వంగిపోయినటువంటి స్త్రీ పట్ల దయ చూపినటువంటి వాడు, 38 సంవత్సరముల నుంచి బేతెస్దా అనేటువంటి కోనేరు దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తి మీద దయ చూపినటువంటి వాడు మన పట్ల కూడా దయ చూపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ ఉదయకాల సమయం మందు ఆయన యొక్క దయా గుణమును బట్టి ఆయన యొద్దకు రావటానికి మనం ఇష్టపడినట్లయితే ఆయన మనల్ని స్వస్థపరచటానికి, మనకు విడుదల దయచేయటానికి, మనం ఏ స్థితిలోనున్నప్పటికీ ఆ స్థితులను, ఆ పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడుగా ఈ ఉదయకాల సమయమందు తన యొక్క దయాగుణాన్ని మన పట్ల కనపరుస్తూ ఉన్నాడు. మరి యొక్క ఆయన యొక్క సుగుణాల, ఆయన సుగుణాల సంపన్నుడు కనుక ఆయన యొక్క మరొక స్వభావ లక్షణాన్ని, గుణలక్షణాన్ని తెలుసుకుని మరి ఆయన్ని ఈ ఉదయకాలము మరి ఆరాధన చేయటానికి దినమంతయు కూడా ఆ యొక్క లేఖన భాగముల ద్వారా దేవుని యొద్దకు వచ్చి ఆయన యొక్క దయకు, ఆయన యొక్క కృపకు పాత్రులు అవటానికి మనందరం ప్రయత్నం చేద్దాం. రెండవదిగా మనం చూసినప్పుడు ఆయన కృప నిత్యముండును, ఆయన కృప కలిగినటువంటి వాడు. విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినప్పుడు యెహోవా కృప కలిగినటువంటి వాడు. దేవుడు ఎటువంటి వాడు అంటే దయాళుడు. రెండవదిగా ఆయన కృప కలిగినటువంటి వాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాక ఉన్నాము. ఈ రోజు వరకు కూడా మనము నిర్మూలము కాకుండా సజీవ లెక్కలో భూమి మీద ఇంకను ఆయుష్ కలిగి బ్రతుకుతున్నాము అంటే కారణం ఏమిటి అంటే అది మన శక్తి కాదు, మన బలము కాదు, మన యొక్క ఏ పరిస్థితి కాదు, కానీ ఆయన యొక్క వాత్సల్యం. అందుకని అంటున్నాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది, ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. మనము నిర్మూలము కాకుండా ఈ భూమి మీద మన యొక్క ఆయుష్ తీసివేయబడకుండా సజీవుల లెక్కలో ఇంకనూ మనం భూమి మీద బ్రతుకుతున్నామంటే కారణము ఆయన వాత్సల్యత. మొట్టమొదటిగా ఆయన దయాళుత్వమును బట్టి, రెండవదిగా ఆయన యొక్క కృపను బట్టి, మూడవదిగా ఆయన యొక్క వాత్సల్యతను బట్టి ఆయన స్తుతించటానికి, ఆయన ఘనపరచటానికి ఇష్టపడినట్లయితే ఆయన యొక్క దయాళుత్వాన్ని, ఆయన కృపను, ఆయన వాత్సల్యతను మన పట్ల చూపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. 28వ వచనంలో మనం చూసినప్పుడు అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నిజంగా మనము ఏమాత్రము కూడా దేవుని సన్నిధిలో నిలబడుటకు యోగ్యత కానీ, అర్హత కానీ, పరిశుద్ధత కానీ, ఏ సుగుణాలు కూడా మనలో లేవు. సుగుణాల సంపన్నుడైనటువంటి ఆయన మన పట్ల ఎలా ఉన్నాడు అంటే మన పట్ల అనుదినము కూడా నూతనమైన వాత్సల్యాన్ని చూపటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఆ నమ్మదగినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయమునందు తన యొక్క వాత్సల్యత మన పట్ల చూపటానికి, తన కృప మన పట్ల కనపరచటానికి, ఆయన యొక్క దయాళుత్వాన్ని మన పట్ల చూపటానికి ఇష్టపడుతూ ఈ వేకప్ వార్డ్ ద్వారా మనల్ని మరి మేల్కొల్పటానికి, ఆత్మీయంగా మన బలపరచటానికి, మనకున్న పరిస్థితుల నుంచి మనల్ని విడుదల చెందించటానికి, మన పరిస్థితులను మార్చటానికి ఆయన ఇష్టపడినటువంటి దేవుడిగా ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క లేఖముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఒకవేళ ఎవరైనప్పటికీ కూడా అనేకమైనటువంటి శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వ్యాధుల్లో, అవమానాల్లో మరి కృంగిపోతూ దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనేటువంటి భావనతో ఎవరైనా ఉంటే అట్టివారితో కూడా దేవుడి ఉదయకాల సమయం నందు మాట్లాడుతూ ఉన్నాడు. అదే విలాప వాక్యములు 3వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రభువు సర్వకాలము విడనాడడు. ప్రభువు సర్వకాలము విడనాడడు. ఒకవేళ విడవబడనేటువంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. దేవుడు ఎటువంటి వాడు అంటే, ఒకవేళ మనల్ని బాధ పెట్టినా మనమే దేవునికి విధేయులు కాకుండా దేవునికి అవిధేయులమై దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయన యొక్క చిత్తమును నెరవేర్చక మన ఇష్టము చొప్పున పరిగెత్తుచున్నప్పుడు ఆయన ఒకవేళ మనల్ని బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయుడు. ఆయన హృదయపూర్వకంగా మనకి బాధ కలగజేసేవాడు కాదు, మనకి విచారమును కలగజేసేటువంటి వాడు కాదు. ఆయన ఎటువంటి వాడు అంటే కృప కలిగినటువంటి వాడు. ఆయన దయాళుడు. ఆయన వాత్సల్యత ఎడతెగక మన మీద నిలుచుచున్నది. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత మన పట్ల అనుదినము ఆయన మన పట్ల నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఆయన సర్వకాలము విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ ఆయన బాధ పెట్టిన కృపా సమృద్ధిని బట్టి జాలిపడతాడు. హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా ఎవరికి ఆయన బాధనైనను విచారమునైనను కలగజేసేటువంటి దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయమునందు ఆయన దయాళుడుగా ఆయన కృపను మన పట్ల కనపరచటానికి, ఆయన వాత్సల్యతను మన పట్ల చూపటానికి మరి ఆయన ఇష్టపడినటువంటి దేవుడిగా ఈ యొక్క లేఖన భాగాలను మన దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయం మందు ఈ మేల్కొల్పు వాక్యం, ఈ వేకప్ వార్డు ద్వారా ఈ మాటలను వీక్షించుచున్న ప్రభువునందు ప్రియులైనటువంటి వారందరికీ కూడా దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏమిటంటే, నేను దయాళుడును అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన దయాళుత్వాన్ని, ఆయన దయారసమును, ఆయన యొక్క దయా దాక్షిణ్యాలను మన పట్ల చూపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
కాబట్టి నీవెవరివైనప్పటికీ కూడా ఆయన తట్టు తిరిగి ఆయనను వేడుకొన్నట్లయితే, ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే మరి ఆయన యొక్క దయారసమును మన పట్ల చూపటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల. ఈ ఉదయకాల సమయమందు మరి ప్రభువు దయాళుడని రుచి చూడటానికి నీవు ఇష్టపడినట్లయితే మరి ఏ ఏ లేఖన భాగముల ద్వారా ఈరోజు మనతో మాట్లాడాడో ఆ యొక్క లేఖన భాగముల ద్వారా ఎవరెవరికైతే విడుదల దయచేశాడో మనకు కూడా విడుదలను, స్వస్థతను దయచేయటానికి, మన పరిస్థితులను మార్చటానికి, మనం ఏ పరిస్థితుల్లోనున్నా, ఎటువంటి పరిస్థితుల్లోనున్నా ఆ పరిస్థితుల్లో నుండి లేవనెత్తటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుచేతనే ఈ ఉదయకాల సమయమందు మన పట్ల ఆయనకు నూతనమైన వాత్సల్యము కలుగుతున్నది. ఆయన వాత్సల్యమును బట్టి మనము లయము కాక ఉన్నాము కనుక ఈ ఉదయకాల సమయమునందు ఈ యొక్క వాక్యము ద్వారా, మేల్కొల్పు వాక్యము ద్వారా మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వినుచున్న ప్రభునందు ప్రియులైనటువంటి వారందరూ కూడా ఈ లేఖముల ద్వారా బలపడి ఆయన దయాళత్వాన్ని బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యమును బట్టి, ఆయన నమ్మకమైనటువంటి దేవుడని, ఆయన హృదయపూర్వకంగా బాధను కలగచేయడని, ఆయన మరి హృదయపూర్వకంగా బాధనైనను విచారమునైనను కలగజేసేటువంటి వాడు కాదని, సర్వకాలము విడనాడేటువంటి దేవుడు కాదని ఎరిగినటువంటి వారై మరి ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన కృప చూపటానికి, లేవనెత్తటానికి, బలపరచటానికి, విడుదల చెందించటానికి ఆయన ఇష్టపడుతూ ఈ యొక్క లేఖన భాగాలు మన దృష్టికి తీసుకుని వచ్చాడు. కాబట్టి ఈ లేఖముల భాగముల ద్వారా, ఈ యొక్క జీవం కలిగిన దేవుని మాట ద్వారా ఆదరింపబడిన వారమై బలహీనమైనటువంటి మనము బలపడటానికి, ఆయన వలన మరి కృప పొందటానికి, ఆయన వాత్సల్యమునకు మనం పాత్రలవటానికి మనందరము ప్రయత్నం చేద్దాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కారణాన్ని బట్టి మరొకసారి ఆ దేవాది దేవునికి ఘనత, మహిమ, ప్రభావములు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తెలియచేస్తూ ఈ యొక్క మరి నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమునందు వేకప్ వార్డు ద్వారా మాతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మీరు సుగుణాల సంపన్నుడవై ఉండి నీ యొక్క దయాళత్వమును తండ్రి, మీ యొక్క కనికరమును, మీ కృపను, మీ వాత్సల్యమును, మీ యొక్క నమ్మకత్వమును మాకు కనపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. మీరు మాకు తెలియచేసినటువంటి ఈ యొక్క లేఖన భాగముల ద్వారా మీరు ఏమై ఉన్నారో మీ యొక్క దయాగుణమును మేము తెలుసుకుంటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిన్నే స్తుతిస్తూ, ఆ దయాళ గుణమును బట్టి, దయాళత్వమును బట్టి నీ యొద్దకు వచ్చినటువంటి వారమై, నీ దయకు మేము పాత్రులమై, ఆ యొక్క 38 సంవత్సరముల నుంచి పడి ఉన్నటువంటి వ్యక్తి ఏ రీతిగా అయితే విడుదల పొందాడో, 18వ సంవత్సరముల నుంచి నడువు వంగిపోయినటువంటి స్త్రీ ఏ రీతిగా అయితే విడుదల పొందిందో, మేము కూడా ఈ ఉదయకాల సమయమందు నీ యొక్క లేఖముల ద్వారా, నీ వాక్యము ద్వారా మా ఆత్మీయ జీవితంలో గొప్ప విడుదలను, స్వస్థతను మేము పొందాలని ఆశపడుతూ ఉన్నాం ప్రభువా. నీవు నమ్మదగిన దేవుడవు కనుక ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క లేఖముల ద్వారా మాతో మాట్లాడినటువంటి దేవ, మాకును అట్టి గొప్ప విడుదల, స్వస్థత అనుగ్రహించమని మీరిచ్చినటువంటి లేఖన భాగాలను బట్టి నిన్నే స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ యొక్క ప్రార్థన, విజ్ఞాపన, విన్నపములు మీకే తెలియచేయుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.